జన్మదినోత్సవ పురస్కారాన్ని మనం ఈరోజు కవి, నటులు, ప్రముఖ వ్యక్తి అయినటువంటి వి మహేష్ గారికి ఈరోజు ఇక్కడ మా ప్రియమిత్రులైనటువంటి అందరితో కలిపి ఆయన్ని సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నారు. వారు 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని, రాబో రోజుల్లో మంచి మంచి కథలు, కావ్యాలు, పాటలు రాసి అందరి అభిమానాన్ని చూరగొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేతా అంకులు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన మహాకవి శ్రీశ్రీ జయంతికి సూచికగా ఈరోజు మహేష్ గారిని సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నువ్వు చెప్పాయా?
నేను చెప్తా, నేను చెప్పేదే.
ఇంక రండి సార్.
మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు విన్నకోట మహేష్. నేను శ్రీశ్రీ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మా కేతా సుబ్బారావు గారు కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ తరఫున నాకు ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు శ్రీశ్రీ పుట్టినరోజు. ఇంకొక విశేషం ఏమిటంటే ఆయన పుట్టినరోజే నేను కూడా పుట్టా. నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు నేను ఆయన గొప్ప రచయితని కాకపోయినా ఏదో ఒక రకమైన కథలు, పాటలు, ఆటలు అవి రాస్తూ ఉంటాను. ఆయన పుట్టినరోజు పుట్టాను కాబట్టి నాకు కూడా ఆయనలోని భావాలు నాయి విప్లవాత్మకమైన భావాలు. ఏదైనా కూడా విమర్శిస్తాను. ఏదన్నా రవి కాన్సని చోట కవి కాస్తాడు. ఆ విధంగా నాకు దేశంలో జరిగే ప్రతి చెడ్డ కానీ మంచి కానీ నాకు అర్థమైపోతూ ఉంటుంది. అందుకని నేను విప్లవాత్మకమైన భావంతో ఇప్పుడు కూడా నేను నడుచుకుంటూ ఉన్నాను. నాకు ఈ సభ ఏర్పాటు చేసిన కేదా సుబ్బారావు గారికి నమస్కారం.
మీ పేర్లు ఒక చిన్న అయిపోయింది కదా, వాళ్ళ పేర్లు ఒక చిన్న.